ఇప్పుడు ఈ రెండు పక్కల కాళ్ళు వేసుకున్న వాళ్ళని మీ పార్టీలోకి తీసుకొచ్చినప్పుడు మీ పార్టీలో ఉన్న వాళ్ళే కొంతమంది బాధపడిన సందర్భం కూడా ఉండింటుంది కదా.
ఆయన ఆయన తెలుగుదేశం నుండి వచ్చిన తర్వాత పార్టీ ఆయన కండువా కప్పుకోకనే ఇస్రాయికి మేము జెడ్పీటీసీ ఇవ్వడం జరిగింది. అయితే ఆ రోజు శంకర్ నారాయణ లేకపోతే ఆయన నరసింహారెడ్డి ఎవరు ఎవరో వీళ్ళిద్దరిలో ఎవరో ప్రపోజ్ చేశారు. మా మా పార్టీ వాళ్ళంతా అతన్ని పార్టీ సింబల్ మీదే అతను అతను ముక్కు ముఖం చూడకపోయినా ఓట్లు వేసి గెలిపించాం. అతని కులం కూడా కొంత సహకరించిండొచ్చు, తెలుగుదేశం నుండి వచ్చాడు, తెలుగుదేశం వాళ్ళు కూడా అతని బంధువులు ఎవరన్నా కూడా అతను మావాడని వేసిండొచ్చు.
వేసిండొచ్చు.
కొంతమంది ముందు నుండి పార్టీకి పనిచేసిన వాళ్ళు ఏమైనా ఇబ్బంది పడి మమ్మల్ని మమ్మల్ని నొచ్చుకోండొచ్చు కూడా, వాస్తవమే, దాంట్లో వాస్తవమే. అయినా కూడా మా మీద గౌరవంతో, పార్టీ మీద గౌరవంతో పనిచేశారు పనిచేశారు అతన్ని ఫ్లోర్ లీడర్ చేశాం.
పని చేసినారు.
ఆయనకి అంచెలంచెలుగా ఫ్లో జెడ్పీటీసీ అయిన తర్వాత ఫ్లోర్ లీడర్ అయిన తర్వాత అంచెలంచెలుగా ఒకటేసారి ఎంపీ కావాలా, ఎమ్మెల్యే కావాలా, ప్రకాష్ రెడ్డిని కూర్చోమంటే కూర్చోాలి, లేయంటే లేయాలనే పరిస్థితికి వెళ్ళిపోయాడు. ఏం చేస్తాం ఇప్పుడు, మనము అందరినీ గౌరవించి ప్రేమించి దగ్గర తీసుకుంటాం. మా చెప్పు చేతల్లోనే ఉండాలా, నా కంట్రోల్లో ఉండాలా. నేను ప్రకాష్ రెడ్డి నేనంటే ఏందనుకున్నాడు ప్రకాష్ రెడ్డి అనే పరిస్థితి పోయినప్పుడు ఏం చేస్తాం ఎవరైనా కానీ. వీళ్ళందరికీ ఏంటంటే పూర్తి TDP లో నుండి రావడం వల్ల TDP వారితో మంచి సంబంధాలు, ప్రకాష్ రెడ్డితో పాటు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నాకు పరిటాలతో సంబంధాలు ఉన్నాయి. నేను రామ్మూర్తి నాయుడు నా క్లాస్మేట్, పొద్దున సాయంత్రం మాట్లాడుతా అంటాను అని చెప్తాండేటోడు. అయినా ఇబ్బంది అవుతుందన్నా మనము వేరు వాళ్ళు వేరు, అట్లా పరిస్థితులు మాకేముందా మాకేముందన్న ఎవరితోనైనా మాట్లాడతామనే పరిస్థితులు.
కొన్ని ఇంటర్నల్గా
సరే వాళ్ళు ఎప్పుడు ఈ పార్టీ అధికారంలోకి వచ్చినా రాకపోయినా వాళ్ళు ఎప్పుడు నిరంతరం పరిటాలతో సాయంత్రం పొద్దున మాట్లాడినా మా పార్టీ మాది, వాళ్ళ పార్టీ వాళ్ళది అనే అనే రకంగా చెప్పేటోడు. ఆయనకి ఏదో గోరంట్ల మాది ఒక టికెట్ ఇవ్వడము, ఇతనికి రాలేదని కొంత ఈయన ప్రకాష్ రెడ్డి నాకు ఈకోకుండా చేసినాడు అనడము, ఏదేదో మా మీద సృష్టించినారు. అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం ప్రకారం చేస్తారు.
జరుగుతుంది.
మా పార్టీలోనే కొంతమంది మా మీద పై పై చేయి సాధించలేని వాళ్ళు, టికెట్లు రాని వాళ్ళు మమ్మల్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలని ఇలాంటి వాళ్ళు అందరినీ వాడుకుంటూ అంటారు.